నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనం సాంబార్ తయారు చేసుకుందాము. నేనైతే మునక్కాయలు 2 తీసుకున్నానండి. ఈ సైజులో కట్ చేస్తున్నాను. బాగా వాష్ చేసుకుని క్లీన్ పెట్టాను క్లీన్గా. అలాగే 3 టమాటాలు మీడియం సైజు, 2 బెండకాయలు, 2 వంకాయలు, ఆనియన్ 1, ముల్లంగులు 2 ముల్లంగిలు తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా తీసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ కారము, కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. కాసేపు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనము కట్ చేసిన టమాటాలు కూడా వేసేసుకుందామండి. టమాటా ముక్కలు, బెండకాయలు మొత్తము అన్నీ వేసేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, పసుపు మొత్తం బాగా కలుపుకొని బాగా మెత్తగా ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. బాగా సాఫ్ట్గా ఉడికే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేసేసుకుందామండి. బాగా కలుపుకుని మెత్తగా అయ్యే వరకు, ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు బాగా ఉడికిపోయాయండి. మునక్కాయలు బాగా ఉడికిపోయాయి, మెత్తగా సాఫ్ట్గా అయ్యాయి. నేనైతే కందిపప్పు 100 గ్రామ్స్ తీసుకున్నాను. బాగా ఉడికించి స్మాష్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు నానబెట్టుకొని నేను పులుసు ఇలా చేశానండి. చింతపండు పులుసు వేసుకుందాము. ఇప్పుడు బాగా ఒకసారి మొత్తం కలుపుకొని కొద్దిగా 5 నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. సాంబార్ పౌడర్ కూడా వేసేసుకుందామండి. నేనైతే ఫుల్ ప్యాకెట్ సాంబార్ వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. మన సాంబారు రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే సాంబారు, స్మెల్ అయితే అద్దరిపోయింది, టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.